మదనపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ చరిత్రలోనే నిలిచిపోయే రోజు. ఇలాంటి రోజు నాకు తెలిసినంత వరకు, నాకు ఊహున్నంత వరకు ఎప్పుడు రాలేదు, రాబోదని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మదనపల్లిలో ఉన్న ప్రజలకి, చిన్న బిడ్డ నుంచి పెద్ద వయసున్న మనిషికి కూడా ప్రతి ఒక్కరికి ఏకైక ఆశ మదనపల్లి జిల్లా. ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన మదనపల్లిని జిల్లాగా ప్రకటించడం ఇది చాలా అంటే చాలా ఆనందదాయకం. ఎందుకంటే మదనపల్లి ఎన్నో ఏండ్ల ముందే జిల్లా అవ్వాల్సిన ఊరు ఇది, జిల్లా అవ్వాల్సిన నియోజకవర్గం ఇది. ఇలాంటి నియోజకవర్గానికి వెన్నుపోటు పొడుస్తూ, ఇలాంటి నియోజకవర్గానికి పూర్తిగా అన్యాయం చేస్తూ, ఇలాంటి ఈ మన మదనపల్లి నియోజకవర్గ ప్రజలకి అన్యాయం చేస్తూ, అదే విధంగా ఏమాత్రం అభివృద్ధి చేయకుండా, ప్రజా సమస్యలపైన పని చేయకుండా, వాళ్ళకి మదనపల్లి నియోజకవర్గ ప్రజలు కానివ్వండి, అన్ని విధాలుగా ఏకైక మోసం చేసిన ఏకైక ప్రభుత్వం గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, గత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. నేను ఈ సందర్భంగా అడుగుతున్నాను, మీరు మదనపల్లికి 2019లో ఎన్నికల్లోకి వచ్చిన తర్వాత ఏమేమో హామీలు ఇచ్చారు. ఎక్కడికి పోయా మీ హామీలు? హామీల్ని ఎలా నెరవేరాలంటే మా దగ్గర నేర్చుకోండి, మా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర చూసి నేర్చుకోండి, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చూసి నేర్చుకోండి, మా యువ నాయకులు నారా లోకేష్ గారి దగ్గర చూసి నేర్చుకోండి. ఇచ్చిన మాట ఇచ్చినట్టుగా ఇదే గడ్డ మీద నేను ఏ చోటైతే నించున్నానో అదే చోట నించొని మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఆనాడు 2024లో ఎలక్షన్ల క్యాంపెయిన్ కోసం, ప్రజాగళం క్యాంపెయిన్ కోసం వచ్చినప్పుడు ఇదే గడ్డ మీద, ఇదే నేను నించున్న చోట మదనపల్లి నియోజకవర్గ ప్రజలకి మాట ఇచ్చారు. ఏమని మాట ఇచ్చారు? మదనపల్లిని జిల్లా చేస్తా అని చెప్పి మాట ఇచ్చారు. 18 నెలలు కూడా పూర్తవ్వని ఈ ప్రభుత్వానికి, 18 నెలలు కూడా పూర్తవ్వని ప్రభుత్వానికి జిల్లాగా ప్రకటించి మదనపల్లి ప్రజలకి వాళ్ళ మన మదనపల్లి ప్రజల పట్ల చల్లని చూపు చూపించిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి నేను మదనపల్లి ప్రజలందరి తరపున నేను పాదాభివందనాలు తెలుపుతున్నాను. ఎందుకంటే సార్, సీఎం సార్, ఇది మా కల. పొద్దున్నే లేస్తే జిల్లా ఎప్పుడైతుంది, రాత్రి అయితే జిల్లా ఎప్పుడైతుందని చెప్పి మేము ప్రతిరోజు మేము ఇది బాధపడేటోళ్ళము, ఆశపడేటోళ్ళము. అలాంటి ఆశ ఈరోజు మాకు పూర్తి అవ్వడం, నెరవేరడం మాకు చాలా ఆనందదాయకము. ఇది కేవలం ఈ ఒక్క నియోజకవర్గ ప్రజల సంతోషమే కాదు, చుట్టుపక్కల్లో ఉన్న దాదాపు ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయో అన్ని నియోజకవర్గాలు కూడా ఒక ఆనందదాయకమైన సందర్భం. ఎందుకంటే పుంగనూరులో ఏ చిన్న అవసరం ఉన్నా కూడా ఒక హాస్పిటల్ పరంగా కానివ్వండి, ఒక షాపింగ్ పరంగా కానివ్వండి, అన్ని విధాలుగా మదనపల్లి పుంగనూరు ప్రజలకి, తంబళ్లపల్లి నియోజకవర్గ ప్రజలకి, పీలేరులో ఉన్న నియోజకవర్గ ప్రజలకి, ఇక్కడ ఉన్న పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఊరు, వాడ, ప్రతి నియోజకవర్గం మదనపల్లికి వచ్చి వాళ్ళు ఏవైతే ఉన్నాయో, ఏమైనా కొనుక్కోవాలనుకున్నా, ఏదైనా డాక్టర్ దగ్గర చూపించుకోవాలనుకున్నా, వాళ్ళ పెళ్ళికి ఏమైనా కొనుక్కోవాలనుకున్నా, ఏ చిన్న సందర్భం ఉన్నా, పెద్ద సందర్భం ఉన్నా ఇక్కడికి వచ్చేటోళ్ళు. ఇది ఈ జిల్లాలోనే అతిపెద్ద రెవెన్యూ డివిజన్గా ఉండేది. మదనపల్లికంటూ ఒక చరిత్ర ఉంది. ఏషియాలోనే అతిపెద్ద టొమాటో మార్కెట్ ఉంది. మన జాతీయ గీతం జనగణమనని ఇక్కడే రీరైట్ చేసి మన దేశానికి అందించిన ఊరు ఇది మదనపల్లి గడ్డ. అలాంటి గడ్డని, అలాంటి ఊరిని, ఇలాంటి నియోజకవర్గాన్ని అన్యాయం చేస్తే చూస్తూ ఊరుకోలేమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, చూస్తూ ఊరుకోలేమని మాట ఇచ్చి మాట తప్పితే ఎలాంటి పరిణామాలు ఉంటాయో 2024 ఎలక్షన్లో కూడా మేము చూపించినామని చెప్పి గత ప్రభుత్వంలో ఉన్న నాయకులకి ప్రతి ఒక్కరికి మేము ఈ నియోజకవర్గ ప్రజలందరూ చూపించేసినాము. అదేవిధంగా మన మదనపల్లి శాసనసభ్యులు మొహమ్మద్ షాజహాన్ బాషా గారి గురించి నేను ఈరోజు చెప్పబోతున్నాను. ఏమని అంటే, ఆనాడు మదనపల్లి నియోజకవర్గంలో మదనపల్లి జిల్లా కోసము 100 కిలోమీటర్ల పాదయాత్ర చేసిన ఏకైక నాయకుడు మన షాజహాన్ బాషా గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను మొన్న పోయి కేసులు ఏవేవి కేసులు అని చెప్పి తీసి చూస్తే, జిల్లా కోసం పోరాడితే, ధర్నాలు చేస్తే, ర్యాలీలు చేస్తే, నిరాహార దీక్షలు చేస్తే కేసులు కడతారా మీరు? వైసీపీ ప్రభుత్వం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కేసులు కట్టినారు మీరు. ఏది మా హక్కు కోసం మేము పోరాడితే కేసులు పెడతారా? మా హక్కు కోసం మేము మిమ్మల్ని నిలదీస్తే కేసులు పెడతారా? మీ బెదిరింపులకు ఎవడు భయపడడు, మీ కేసులకి ఎవడు భయపడడు. ఇలాంటివి చాలా చూసేసినాము, ఇలాంటివి చాలా చూస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నేను అదేవిధంగా మా మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారికి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మన యువ నాయకులు నారా లోకేష్ గారికి, మన డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇది మా ఒక్క కోరిక కాదు, ఇది ఒక మా కల కాదు. మదనపల్లి నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క కలని మీరు నెరవేర్చిన మన కూటమి నాయకులందరికీ, ప్రతి ఒక్కరికి నేను మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
షాజహాన్ నాయకత్వం! షాజహాన్ నాయకత్వం!